ఏంటి శివయ్య, గత నెల పాల డబ్బులు అడిగితే రెండు రెండు వేలు ఇవ్వాల్సింది వెయ్యి రూపాయలు ఇచ్చావంటున్నావా? అవును, నువ్వు అడిగింది పాల డబ్బులే కదా, నేను ఇచ్చింది పాల డబ్బులే.
Aha.
ఏంటి? ఆహా, నీకు విషయం అర్థం కాల. నువ్వు సగం పాలు సగం నీళ్ళు కలిపి పోస్తున్నావు, ఆ? అది అందరికీ తెలిసిన విషయమే.
Yes.
మరి నువ్వు పాల డబ్బులు అడిగితే మరి రెండు వేలు అయింది, మరి సగం పాలు డబ్బులు మరి వెయ్యి రూపాయలే కదా ఇవ్వాల్సింది.
Wow!
ఆ, నీళ్ళకి డబ్బులు ఎందుకు ఇస్తారు? నీళ్ళు ఫ్రీగా వచ్చాయి కదా.
ఓవర్ యాక్షన్ చేయకురా, ఓవర్ యాక్షన్ చేయకురా.
ఆ? అర్థం చేసుకో, నువ్వు పాల డబ్బులు వెయ్యి రూపాయలు ఇచ్చాను. ఉమ్, ఉమ్, అంతవరకు సరిపెట్టుకో. ఉమ్. ఏంటి సుజాత, ప్రతి మగాడి విజయం వెనుక ఓ ఆడది ఉంటుంది కదా అంటావా?
Yes.
అవును ఉంటుంది, నిజమే, కరెక్టే, కాదని ఎవరన్నారు? ఆ, అయితే నా విజయాల గురించి ఆ, ప్రస్తావించేటప్పుడు నీ గురించి చెప్పటం లేదు ఏందంటావా? ఆ, మరే ఆ విషయం చెప్తే నువ్వు బాధపడతావు, బాధపడగాకు. నేను అసలు ఏ విజయాలు సాధించాను? అయినా నువ్వు ప్రతి దానిలో నువ్వు నా ముందుంటున్నావు.
అమ్మ బాబాయ్.
ఆ, వెనకుండాలి, అప్పుడు విజయం సాధిస్తా.
Aha.
ఆ, ప్లీజ్ కొద్దిగా వెనకుండవే, ఆ, ముందుండగాకు, వెనక్కిరా ప్లీజ్, వెనక్కిరా.
అయిపోయి అయిపోయి.